త్వరలోనే చిన్నపిల్లలకు సోషల్ మీడియా బంద్ కానుంది. అవును, త్వరలోనే కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే ఒక నిర్ణయము సోషల్ మీడియాలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని చేంజ్ చేయబోతున్నారు. చిన్నపిల్లలు ముఖ్యంగా సోషల్ మీడియాకు ఎడిక్ట్ కాకుండా దూరంగా ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతోంది. వయసు ఆధారంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్ల వినియోగానికి అనుమతులు ఇచ్చేలాగా కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తోంది. కేంద్ర IT కార్యదర్శి ఎన్ కృష్ణన్ తెలిపిన దాని ప్రకారం త్వరలోనే నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా ఆయన వివరించారు. ఇటీవల ఒక సర్వే ప్రకారంగా అన్ని సూచనలను సమగ్రంగా పరిశీలించి ఈ సోషల్ మీడియాకి ఎడిక్ట్ అవుతున్న పిల్లల సంఖ్య, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, అలాగే సమాజంలో వస్తున్నటువంటి చేంజెస్ని ఆధారంగా ఒక సర్వే నిర్వహించారు. ముఖ్యంగా పిల్లలు అండ్ సోషల్ మీడియాకు మధ్య ఉన్నటువంటి రిలేషన్ని దీన్ని ఆధారంగా తీసుకొని కొన్ని నిర్ణయాలు అయితే చేయబోతోంది. ఢిల్లీలో జరిగిన ఐసిఏఎన్ఎన్ సదస్సులో ఆయన ఈ ప్రస్తావన చేశారు. దీంతో నెటిజన్లో మాత్రం ఆసక్తికరంగా మారింది. సోషల్ మీడియా నిజంగా పిల్లల్ని ప్రభావితం చేసే విధంగా మారిందంటూ కూడా నెటిజన్ల నుంచి కామెంట్స్ రావడంతో కేంద్రం కనుక తీసుకునే నిర్ణయం పిల్లలకి నిజంగా ఉపయోగపడాలంటూ కూడా త్వరలోనే నిర్ణయాన్ని తీసుకోవాలంటూ నెటిజన్ల నుంచి వినిపిస్తున్నటువంటి ఒక మాట.